Hi friends, welcome to Aruna vlogs. ఇప్పుడు ఏడుపాయలకు ఎలా వెళ్ళాలి మనము చెప్తాను. మేమైతే వరంగల్ మీదుగా ఏడుపాయలకు వెళ్ళాము. వరంగల్ నుండి అక్కడికి వన్ సెవెంటీ కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ వెళ్ళాక రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయి రూము అక్కడ టెంపుల్కి దగ్గరలో వన్ కిలోమీటర్ దూరంలో ఫస్ట్ ఫస్ట్ బ్రిడ్జ్ దగ్గర ఏసీ రూమ్స్ ఉన్నాయి. అక్కడ తీసుకున్నాము థౌజండ్ రూపీస్కి. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు అక్కడే ఫస్ట్ రూమ్లో ఫ్రెష్ అప్ అయ్యి మేము గుడికి వెళ్ళాము.
వీడియో తీస్తా మీరు ఇంటికి ఉండాలి, మళ్ళీ మిస్ అవుతుంది.
అక్కడ ఏడుపాయల గుడి చాలా బాగుంది. ఇక్కడ దుర్గామాత వెలిసింది అన్నమాట. ఏడుపాయలు మంజిరా నది ఏడుపాయలుగా చీలి అక్కడ ప్రవహిస్తుంది ఏడుపాయలుగా. అక్కడ చూడడానికి చాలా అద్భు అద్భుతంగా ఉంది. వాటర్ ఫ్లోయింగ్ చాలా బాగుంది. ఇక్కడ దుర్గామాత గుట్టలలో గుట్టకు అంటే రాయి రాయికే వెలిసిందన్నమాట. చాలా పవర్ఫుల్ అమ్మవారు. గుడి చాలా బాగుంది. ఇక్కడ చాలామంది అమ్మవారికి మొక్కులు బోనం చేసి మొక్కులు సమర్పించుకున్నారు. మేమైతే ఫస్ట్ టైం వెళ్ళాము, చాలా బాగా అనిపించింది. మెదక్ నుండి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అక్కడ చాలామంది బోనాలు చేసి డ్యాన్సులు చేసుకుంటూ డప్పులతో మేకలు కోళ్ళు అట్లా అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఇక్కడ సంతాన గుండం అని కూడా ఉంది. అందులో సంతానం లేని వారు ఆ గుండంలో స్నానం చేస్తే సంతానం అవుతారని నమ్మకం. అమ్మవారు చాలామందికి ఇది సంతాన గుండం. చాలా చాలామంది సంతానం లేని వారు అందులో నీటిలో స్నానం చేస్తే సంతానం కలుగుతుంది. మేమైతే వరంగల్ నుండి ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి బయలుదేరాము. వరంగల్ నుండి హుస్నాబాద్, సిద్దిపేట, మెదక్ మీదుగా ఏడుపాయలకు చేరుకున్నాము. అక్కడికి వెళ్ళేసరికి ఎయిట్ ఓ క్లాక్ అయింది. మెదక్ నుండి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది.
ఇంకా వీడియో తీస్తా మీరు ఇంటికి ఉండాలి, మళ్ళీ మిస్ అవుతుంది.
ఎవరైనా వెళ్ళాలి అనుకునేవారు ఈ విధంగా వెళ్ళవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఈ వీడియో అందరికీ చేరుతుంది, అందరూ విషయం తెలుసుకోవచ్చు. Thank you friends.